ప్రత్తిపాడులో కెనరా బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఘనంగా ప్రారంభం. ప్రత్తిపాడు స్థానికంగా కెనరా బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కెనరా బ్యాంక్ విజయవాడ సర్కిల్ ఆఫీస్ జనరల్ మేనేజర్ శ్రీమతి C J Vijayalakshmi, Guntur regional office assistant general manager D Raj Kumar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రారంభోత్సవం అనంతరం వారు మాట్లాడుతూ కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. తక్కువ వడ్డీ రేట్లతో రుణ సౌకర్యాలు, వ్యవసాయ రంగానికి ప్రోత్సాహక పథకాలు, అలాగే ఆధునిక డిజిటల్ బ్యాంకింగ్ సేవలను విస్తరించనున్నట్లు పేర్కొన్నారు. బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసరావు అతిథులను ఘనంగా సత్కరించి వారి సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, కస్టమర్లు, స్థానిక ప్రజలు పాల్గొని కొత్త బ్రాంచ్ ప్రారంభంపై హర్షం వ్యక్తం చేశారు. స్థానిక ప్రజలు, కస్టమర్లు మాట్లాడుతూ తమ ప్రాంతానికి కెనరా బ్యాంక్ రావడం ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
శ్రీ ఆ, విజయలక్ష్మి మేడం గారికి and our assistant general manager D Raj Kumar sir, మన గుంటూరు రీజనల్ ఆఫీస్ హెడ్, అండ్ వాళ్ళు ముఖ్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడ విచ్చేసిన కస్టమర్లందరికీ మా హృదయపూర్వక వందనాలు. అండ్ ఇక్కడ ఆ, బ్రాంచ్ శాఖ అందరికీ కూడా నేను ఆ, ఆ, వందనాలు తెలుపుకుంటున్నాను సార్. ఇక్కడ మన ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఒక హెచ్ఓ హెడ్ ఆఫీస్కి ఒక పాతి ఒక twenty to thirty five branches కొత్త శాఖలు ఓపెన్ చేయడానికి మనం ఎప్పుడు పర్మిషన్ అడుగుతూ ఉంటాం, ఎందుకు విస్తీర్ణత కోసం కెనరా బ్యాంక్. సో అందులో భాగంగా ఆల్మోస్ట్ ఒక నైన్ టు టెన్ బ్రాంచెస్ వరకే మనకి అప్రూవల్ వచ్చింది. అందులో ప్రత్తిపాడు గ్రామం రావడం కూడా మేము చాలా గర్వకారణంగా అనుకుంటున్నాము. డెఫినెట్లీ ఇది ప్రత్తిపాడు గ్రామం కంపల్సరీ ఇంకా మా కెనరా బ్యాంక్కి అత్యున్నత పేరు తీసుకొస్తుందని ఆశిస్తూ, మీ సహాయ సహకారాలు మా బ్రాంచ్కి కావాలి, ఇంకా కెనరా బ్యాంక్ ముందుకెళ్ళాలని కోరుకుంటూ, అండ్ కొత్తగా మన బ్రాంచ్ శాఖ శ్రీనివాస్కి, వాళ్ళ శాఖ ఆఫీసర్కి.
G M Vijayalakshmi madam, R O executives, R O staff, branch manager, Prathipadu branch manager Srinivasarao, and the staff of uh, Prathipadu branch and uh, Prathipadu customers. Good morning to all. We are happy to in- inform you that we are opening a new branch at our village to serve our village people. This financial year, this is the third branch we are opening in that uh, financial year. We need also support for this branch. Thank, thank you.
Uh, A G M Rajkumar sir, uh, regional office uh, divisional managers who have come here, and uh, regional office staff who are here, as well as our esteemed customer, as well as uh, manager and uh, another Srinivas officer. And nationalized అన్న మీకు అందరికీ తెలుసు, నేషనలైజ్డ్ నా గవర్నమెంట్ బ్యాంకే. ఇక్కడ కూడా మీన్స్ గవర్నమెంట్ బ్యాంక్లో ఉన్నాయి, but we are having tractor loan, we are having means farmers or any other means M S M E Mudra loan.